Hi friends, welcome back to my channel Tanuja Praveena Madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. భోగికి 2 రోజుల ముందు నుంచి మా కమ్యూనిటీలో అయితే భోగి మంటకు ప్రిపరేషన్స్ అన్నీ చేస్తూ ఉంటారండి. కమ్యూనిటీలో శాస్త్రయుక్తంగా భోగి మంటకు పూజ చేసి భోగి మంట అయితే వెలిగిస్తారండి. చాలామందికి అయితే ఒక డౌట్ ఉంటుందండి, భోగి పండుగ నాడు ఏ దేవుణ్ణి పూజిస్తారు అని. ఆ విషయం అయితే నేను ఇప్పుడు చెప్తానండి. వర్షాధిపతి అయిన ఇంద్రుని గౌరవార్థం భోగి పండుగ అయితే మనం జరుపుకుంటామండి. భూమికి శ్రేయస్సు మరియు ఆనందాన్ని తీసుకురావాలని ఆశించి ఇంద్రునికి చాలామంది రైతులైతే పూజ చేస్తారండి. ఆ విధంలోనే మనమైతే ఈరోజు భోగి పండుగ నాడైతే ఇంద్రునికైతే పూజ అయితే చేసి భోగిమంట అయితే వెలిగిస్తామండి. ఇదిగోండి, మా కమ్యూనిటీలో భోగిమంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. భోగి పండుగ అనేది ఆంధ్రులు జరుపుకునే ముఖ్యమైన పండగల్లో ఒక పండగ అండి. ఈ భోగిమంట కార్యక్రమంలో మా కమ్యూనిటీలో పిల్లలు, పెద్దలు అందరూ అయితే పార్టిసిపేట్ చేస్తారండి. ఇక్కడ హరిదాసులు వాళ్ళు, కొమ్మదాసులు వాళ్ళు అందరూ అయితే వస్తారు. లాస్ట్ 9 ఇయర్స్గా మా కమ్యూనిటీలో ఈ భోగిమంట కార్యక్రమం అయితే చాలా బాగా జరుగుతుంది. ఇదిగోండి, కార్యక్రమం అనంతరం ప్రసాదం కూడా ఇస్తారు. ఈసారి అయితే పొంగలి ఇచ్చారండి. దాంతోపాటు కాఫీ, టీలు కూడా మనకి అందుబాటులో పెడతారు. మార్నింగ్ 5 గంటల నుంచి ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందండి. అరౌండ్ 8-9 వరకు అయితే అవుతుంది. ఒక 3 అవర్స్ అయితే ఫుల్గా పిల్లలు, పెద్దలు అందరూ అయితే ఎంజాయ్ చేస్తారు. పల్లెటూరు వాతావరణాన్ని తలపించినట్లుగా అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. అసలు భోగి అంటే ఏంటో తెలుసుకుందామండి. దక్షిణాయనంలో ఎదురైన కష్టాలు, బాధలు, చెడు అలవాట్లను భోగి మంటల ద్వారా అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలతో ముందుకు సాగాలని కోరుకుంటూ భోగిమంట వేడుకనైతే జరుపుకుంటూ ఉంటామండి మనము. భోగి పండుగ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. భోగి అంటే త్యాగం అని అర్థమండి. మనకు పాత పనికిరాని వస్తువులను భోగి మంటలో వేసి కొత్త జీవన ప్రమాణానికి శ్రీకారం చుట్టడం అనేది ఈ పండగ యొక్క అసలు ఉద్దేశం అండి. కాబట్టి ఈ పండగని మనం చాలా ఆనందంగా, ఆహ్లాదంగా జరుపుకోవాలండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ హరిదాసుల వారికైతే బియ్యము, డబ్బులు అయితే వేస్తున్నాను. యాక్చువల్గా చాలామందికి అయితే డౌట్ వస్తుందండి, హరిదాసుల వారికి ఏంటి వేయాలి అని. హరిదాసుల వారికి 11 రూపాయలు, ఒక అరటిపండు, కొద్దిగా బియ్యము అయితే వేస్తే చాలా మంచిదండి. ఇలా మా కమ్యూనిటీలో భోగిమంట సంబరాలు అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగాయండి. దాని అనంతరం మా కమ్యూనిటీలో ఉండే వినాయక టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ స్వామివారికి బుధవారం కావడంతో ప్రత్యేకమైన పూజలు అవి జరిపారు. ఈరోజు స్వామివారి అలంకరణ అయితే చాలా బాగుందండి. ఎవరైనా మీ పల్లెటూరికి వెళ్ళలేదు అని మీరు బాధపడుతున్నారా అండి? అలా బాధపడితే మన వైజాగ్ ఏయూ గ్రౌండ్స్లో ఉన్న సంక్రాంతి సంబరాలను అయితే వెళ్ళండి.
అక్కడైతే పల్లెటూరిని తలపించినట్టుగా అన్ని కార్యక్రమాలు అయితే జరుపుతున్నారండి. యాక్చువల్లీ మేము అక్కడికి వెళ్దాం అనుకున్నామండి. బట్ అక్కడైతే చాలా బిజీగా ఉంది. అందుకనే మాకు కొద్దిగా షాపింగ్ ఉందని సిఎంఆర్ సెంట్రల్కి అయితే వెళ్ళామండి. సిఎంఆర్ సెంట్రల్ దగ్గర కూడా సంక్రాంతి సంబరాలు అయితే జరుగుతున్నాయండి. అసలు డెకరేషన్ అది చాలా బాగా చేశారు. చూడండి, ఇదంతా సిఎంఆర్ సెంట్రల్ ముందు చేసిన డెకరేషన్ ఇదంతానా. అసలు హరిదాసులు వారు, కొమ్మదాసులు వారు అందరూ అయితే అక్కడ కూడా ఉన్నారండి. చూడ్డానికైతే చాలా బాగుంది. ఈవెన్ లోపలికి వెళ్ళినా కూడా అంత కైట్స్తోని అన్నిటితోని చాలా బాగా అయితే డెకరేషన్ అయితే చేశారండి సిఎంఆర్ సెంట్రల్లో. వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మీరు భోగ భాగ్యాలతో, సిరి సంపదలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ గురించి రెగ్యులర్గా నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.